Megastar Chiranjeevi ఈ పేరు వినగానే సినిమా ప్రేమికులకు ఏదో తెలియని శక్తి వస్తుంది. సిల్వర్ స్క్రీన్పై ఆయన చేసే డ్యాన్సులు, ఫైటింగ్లు, కామెడీ, యాక్షన్ సన్నివేశాలు, డైలాగులు మనకు తెలియకుండానే కండ్ల ముందు కదలాడుతుంటాయి. ఎందుకంటే నలభై ఏళ్ళుగా తన పర్ఫార్మెన్స్తో బాక్సాఫీస్ వద్ద ప్రేక్షకుల మదిలో megastar సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారు. కొణిదెల శివశంకర వరప్రసాద్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదిగారు. కొణిదెల శివశంకర వరప్రసాద్ నుంచి చిరంజీవి సుప్రీం హీరో megastar గా పేరు తెచ్చుకున్నారు. తన సినిమాలతో బాక్సాఫీస్ వద్ద రికార్డుల మోత మోగించారు. బాక్సాఫీస్పై కలెక్షన్ల సునామీ సృష్టించారు. తన నాలుగు దశాబ్దాల కెరీర్లో నూట యాభైకి పైగా సినిమాల్లో నటించిన చిరు దాదాపు ప్రతి సినిమాతో ప్రేక్షకుల మదిలో తనదైన ముద్ర వేశాడు. తన సినిమా విడుదలవుతుందంటే చాలు ప్రేక్షకులంతా తమ పనులన్నీ మానుకొని థియేటర్ల వైపు పరుగులు పెట్టేలా చేశాడు. ఈ క్రమంలోనే అనేక రికార్డులను కొల్లగొట్టిన చిరు ఎన్నో చరిత్రాత్మక ఘనతలను తన ఖాతాలో వేసుకున్నారు. చిరంజీవి నటించిన అన్ని సినిమాలు వాటి రికార్డుల గురించి మాట్లాడుకోవాలంటే ఓ రోజైనా సరిపోదు. కాబట్టి చిరు నటించిన ఒక్క Indra సినిమా గురించి మాత్రమే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. megastar చిరంజీవి గారి కెరీర్లోనే కాకుండా టాలీవుడ్ చరిత్రలో కూడా Indra సినిమాకు ప్రత్యేక స్థానం ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే Indra సినిమా ఇండస్ట్రీ హిట్ కావడమే కాకుండా ఓ ట్రెండ్ నెలకొల్పింది. ఎన్నో చరిత్రాత్మక రికార్డులను సృష్టించింది. అప్పట్లోనే ఐదు రూపాయల టికెట్ను బ్లాక్లో రెండు వేలకు కొన్నారంటే Indra సినిమా ఏ స్థాయిలో విజయం సాధించిందో అర్థం చేసుకోవచ్చు. దీంతో టాలీవుడ్లో Indra సినిమాకు ముందు, Indra సినిమా తర్వాత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సినిమా స్ఫూర్తితో టాలీవుడ్లో ఫ్లాష్ బ్యాక్ కథలతో చాలా సినిమాలే వచ్చాయి. Indra విడుదలై ఇరవై రెండేళ్లు పూర్తయినప్పటికీ ఈ సినిమాకు ఇప్పటికీ చాలా క్రేజ్ ఉంది. ఈ క్రమంలోనే ఈసారి megastar పుట్టినరోజు సందర్భంగా Indra సినిమాను రీ రిలీజ్ చేయబోతున్నారు. అయితే అప్పట్లో Indra సినిమా కలెక్షన్ల పరంగా ఎలాంటి సంచలనాలు నమోదు చేసింది? టాలీవుడ్లోనే కాకుండా టాలీవుడ్లోనే కాకుండా టోటల్ సౌత్ ఇండియా సినిమా ఇండస్ట్రీలో Indra నెలకొల్పిన రికార్డులేమిటి? ఈ సినిమాకు గాను చిరంజీవి గారు అందుకున్న అవార్డేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బి గోపాల్ దర్శకత్వంలో తెరకెక్కిన Indra సినిమాను వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ నిర్మించాడు. అశ్విని దత్ చిరంజీవి కాంబినేషన్లో అంతకుముందే జగదేక వీరుడు అతిలోక సుందరి, చూడాలని ఉంది వంటి బ్లాక్ బస్టర్ సినిమాలు వచ్చాయి. దీంతో Indra సినిమాతో ఈ కాంబినేషన్ హ్యాట్రిక్ విజయాలు నమోదు చేసింది. Indra సినిమాకు చిన్ని కృష్ణ కథ అందించగా, పరుచూరి బ్రదర్స్ డైలాగులు రాయగా, Mani sharma సంగీతాన్ని అందించారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, చిత్ర, శంకర్ మహాదేవన్, ఆర్పి పట్నాయక్ వంటి తదితరులు పాటలు పాడారు. రాఘవ లారెన్స్, రాజు సుందరం కొరియోగ్రాఫర్లు కాగా విఎస్ఆర్ స్వామి కెమెరామెన్గా వ్యవహరించారు. ఇంద్రలో చిరంజీవికి జోడిగా సోనాలి బింద్రే, ఆర్తి అగర్వాల్ నటించారు. తనికెళ్ల భరణి, ప్రకాష్ రాజ్, బ్రహ్మానందం, అల్లు రామలింగయ్య, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, పునీత్ ఇసార్, ముఖేష్ రిషి, శివాజీ, ఆహుతి ప్రసాద్, ఎంఎస్ నారాయణ, లక్ష్మీ శర్మ వంటి తదితరులు ఇతర పాత్రలు పోషించారు. ఇక పది కోట్ల రూపాయలతో తెరకెక్కిన Indra సినిమా షూటింగ్ అన్ని పనులను పూర్తి చేసుకోవడానికి నూట ఇరవై రోజులు పట్టింది. ఈ సినిమా కోసం మొత్తం పదకొండు పాటలను అనుకోగా చివరగా ఐదు పాటలను సెలెక్ట్ చేశారు. అంతేకాకుండా అయ్యో అయ్యో సాంగ్కు Mani sharma అందుబాటులో లేకపోవడంతో ఆర్పి పట్నాయక్ స్వరాలు సమకూర్చాడు. ఇక రెండు వేల రెండవ సంవత్సరం ఇక రెండు వేల రెండవ సంవత్సరం జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా రెండు వందల అరవై ఎనిమిది స్క్రీన్లలో Indra సినిమాను విడుదల చేశారు. మొదటి షో నుంచే సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో థియేటర్లకు జనాలు పోటెత్తారు. సాధారణంగానే megastar సినిమా విడుదలవుతుందంటే చాలు చాలా క్రేజ్ ఉంటుంది. అలాంటిది పాజిటివ్ టాక్ కూడా వస్తే థియేటర్లలో చాలా రోజుల పాటు జన జాతరే అని చెప్పుకోవాలి. ఇంద్రాకు మంచి టాక్ రావడంతో చివరకు అదే జరిగింది. అత్యధిక థియేటర్లలో యాభై రోజులు, వంద రోజులు ఆడిన సినిమాగా అప్పట్లో Indra చరిత్ర సృష్టించింది. నూట యాభై ఒకటి సెంటర్లలో యాభై రోజులు ఆడి రికార్డు సాధించింది. వీటిల్లో తొమ్మిది కర్ణాటక, రెండు ఒడిశాలోని థియేటర్స్ కూడా ఉన్నాయి. ఇక వంద రోజులు నూట ఇరవై రెండు సెంటర్లలో ప్రదర్శించగా కర్ణాటకలోని నాలుగు థియేటర్లు ఉండడం గమనార్హం. ఇంద్రసేనుడి ప్రభంజనం అక్కడితో ఆగిపోలేదు. ముప్పై రెండు సెంటర్స్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడగా అదోని సత్యం థియేటర్లో ఏకంగా రెండు వందల నలభై ఏడు రోజుల రన్ అయి రికార్డు క్రియేట్ చేసింది. అలాగే ఈ సినిమాలోని డైలాగులు కూడా చాలా పాపులర్ అయ్యాయి. వీరశంకర్ రెడ్డి మొక్కే కదని పీకేయాలని చూస్తే పీక కోస్తా అనే డైలాగ్ అప్పట్లో బాగా ఫేమస్ అయింది. అలాగే కాశీకి వెళ్ళాడు కాషాయం వాడయ్యాడు అనుకున్నారా, వారణాసికి వెళ్ళాడు తన వరుస మార్చుకున్నాడు అనుకున్నారా, అదే రక్తం అదే పౌరుషం, సై అంటే సెకండ్కొక్క తల తీసుకెళ్తా. షాకత్ అలీఖాన్ తప్పు నా వైపు ఉంది కాబట్టి తల ఉంచుకొని పోతున్నాను, అదే నీ వైపు ఉండి ఉంటే ఇక్కడి నుంచి తలలు తీసుకెళ్లేవాడిని. సింహాసనపై కూర్చుండే హక్కు అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనారెడ్డిది. నా కూతురు కాశీలో ఉందనుకున్నాను, సాక్షాత్తు కాశీ విశ్వనాథుని పాదాల దగ్గర ఉందని ఇప్పుడే తెలిసింది వంటి డైలాగులు బాగా సూపర్ హిట్ అయ్యాయి. ఈ సినిమాలోని పాటలు, chiranjeevi dance అయితే ప్రేక్షకులను ఓ ఊపు ఊపేశాయని చెప్పుకోవాలి. ఇక ఈ సినిమా హిందీలో Indra the tiger అనే పేరుతో డబ్బై బాలీవుడ్ టెలివిజన్లో ప్రసారమైంది. హిందీ టెలివిజన్ కూడా ఈ మూవీ హిందీ టెలివిజన్లో కూడా ఈ మూవీ అద్భుతాలు సృష్టించింది. రెండు వేల పదిహేనులో ఒక నేషనల్ మీడియా ఈ మూవీ గురించి ఇలా రాసుకొచ్చింది. హిందీ టెలివిజన్ రంగంలో Indra the tiger సుస్థిర స్థానాన్ని దక్కించుకున్నట్లు కనిపిస్తుంది అంటూ ఆ మూవీ బాలీవుడ్ టెలివిజన్లో ఎంతటి హిట్గా నిలిచిందో చెప్పుకొచ్చింది. ఈ సినిమాలో దైదై దామ పాటకు చిరంజీవి వేసిన వీణ స్టెప్ అప్పట్లో బాగా పాపులర్ అయింది. కేవలం పది కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రెండు కోట్లకు పైగా టికెట్స్ సేల్ అయినట్టు సమాచారం. అప్పట్లో టికెట్ ధర ఐదు రూపాయలు పది రూపాయలు కాబట్టి సినిమా కలెక్షన్స్ యాభై కోట్ల దగ్గరే ఆగిపోయాయి. ఇప్పటి రోజుల్లో అయితే సింపుల్గా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్లు కొల్లగొట్టడం ఖాయమని చెప్పుకోవాలి. అంతేకాదు, ఈ రోజుల్లో సినిమా బడ్జెట్ బట్టి టికెట్స్ ధరని పెంచుతున్నారు. కానీ ఆ సమయంలో అలా ఉండేది కాదు. అయితే అప్పట్లో బ్లాక్ టికెట్ల దందా కూడా ఉండడంతో చిరంజీవి వంటి స్టార్ హీరో సినిమాలకు బ్లాక్లో అప్పట్లోనే ఒక్కో టికెట్ ఐదు వందల రూపాయలకు పైగా పలికేదంట.
ఈ క్రమంలోనే మదనపల్లికి చెందిన ఓ వ్యక్తి Indra సినిమాకు ఏకంగా ఒక్కో టికెట్ రెండు వేల రూపాయలు పెట్టి కొన్నాడంట. మొత్తం ఐదు టికెట్స్ని పదివేల రూపాయలు పెట్టి కొనుగోలు చేశాడంట. ఈ విషయాన్ని Indra movie దర్శకుడు బి గోపాల్ స్వయంగా ఓ ఇంటర్వ్యూలో తెలియజేశాడు. హిట్ కావాలంటే పదిహేడు రూపాయల టార్గెట్తో బరిలోకి దిగిన Indra సినిమా ఏకంగా యాభై కోట్లకు పైగా గ్రాస్, ముప్పై కోట్లకు పైగా షేర్ కలెక్ట్ చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. కాగా తెలుగులో ముప్పై కోట్లకు పైగా షేర్ అందుకున్న మొట్టమొదటి తెలుగు సినిమాగా Indra రికార్డు నెలకొల్పింది. ఈ రికార్డును రెండు వేల ఆరులో వచ్చిన మహేష్ బాబు పోకిరి మూవీ బ్రేక్ చేసింది. మొత్తంగా Indra సినిమా యాభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది. Indra సినిమా ఒక తెలుగులోనే కాకుండా దక్షిణాది సినిమాల్లో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా చరిత్ర సృష్టించింది. ఈ క్రమంలో తమిళ ఇండస్ట్రీ నుంచి టాప్లో ఉన్న rajinikanth, kamal haasan రికార్డులను సైతం బద్దలు కొట్టింది. దేశవ్యాప్తంగా చూసుకుంటే అత్యధిక కలెక్షన్లు రాబట్టిన రెండో సినిమాగా నిలిచింది. Indra సినిమా కంటే ముందు బాలీవుడ్ నుంచి షారుఖ్ ఖాన్ నటించిన దేవదాస్ సినిమా మాత్రమే ఉంది. డిస్ట్రిబ్యూటర్స్ షేర్ పరంగా Indra సినిమా ఏరియా వైజ్ కలెక్షన్ల విషయానికి వస్తే నైజాంలో ఏడు కోట్ల పదిహేను లక్షలు, సీడెడ్లో ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షలు, ఉత్తరాంధ్రలో రెండు కోట్ల డెబ్బై లక్షలు, ఈస్టులో రెండు కోట్ల పదిహేను లక్షలు, వెస్టులో రెండు కోట్లు, గుంటూరులో రెండు కోట్ల నలభై రెండు లక్షలు, కృష్ణాలో రెండు కోట్ల పదమూడు లక్షలు, నెల్లూరులో కోటి ముప్పై లక్షలు రాబట్టింది. ఏపీ తెలంగాణలో కలిపి మొత్తం ఇరవై ఆరు కోట్ల పదిహేను లక్షలు కలెక్ట్ చేసింది. ఇక రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ కలిపి రెండు కోట్ల యాభై ఐదు లక్షలు రాబట్టింది. ఈ సినిమా ముప్పై ఏడు సెంటర్లలో ఇరవై లక్షలకు పైగా షేర్, ఇరవై సెంటర్లలో ముప్పై లక్షలకు పైగా షేర్, పదకొండు సెంటర్లలో నలభై లక్షలకు పైగా షేర్, ఆరు సెంటర్లలో యాభై లక్షలకు పైగా షేర్ రాబట్టి రికార్డులు నెలకొల్పింది. అప్పట్లో భారీ విజయం సాధించడంతో పాటు ఈ మూవీ మూడు నంది అవార్డ్స్, రెండు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్లను కూడా సొంతం చేసుకుంది. ఈ సినిమాకు గాను రెండు వేల రెండు సంవత్సరంలో ఉత్తమ నటుడిగా చిరంజీవి నంది అవార్డు గెలుచుకున్నారు. మొత్తంగా Indra సినిమాతో చిరంజీవి క్రేజ్ మరింత పెరిగింది. అలాగే అప్పటికే తెలుగులో నెంబర్ వన్ హీరోగా ఉన్న చిరంజీవి స్థానాన్ని Indra సినిమా మరింత పదిలం చేసింది. ఇక ఇది Indra సినిమా అప్పట్లో సృష్టించిన రికార్డుల గురించి. Indra సినిమాను మరోసారి థియేటర్లలో చూడాలనుకుంటే ఆగస్టు ఇరవై రెండున రీ రిలీజ్ను మిస్ కాకండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.